హాయ్, హలో, నమస్తే, welcome back to M N cartoon Telugu. అందరూ ఎలా ఉన్నారు దోస్తులు? ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. నా తరపున కూడా మీకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు దోస్తులు. ఆ దుర్గమ్మ తల్లి మిమ్మల్ని చల్లగా చూడాలని, సంవత్సరం అంతా మీరు విజయోత్సవాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు ఎపిసోడ్ కూడా మస్తు మస్తు కామెడీగా ఉంది. వీడియో చూసి ఎంజాయ్ చేయండి దోస్తులు. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపో.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఏమయ్యా, దుకాణం మొత్తం ఇంట్లోనే పెట్టినావా ఇక?
ఈరోజు పండగనే, మరి ఏం చేయమంటున్నావే? తాగిదక మనసుకు పట్టదు, పండగలాగా ఉండదు.
ఇంత సంతోషంగా ఎట్లా తాగాలనిపిస్తుంది అయ్యా నీకు? ఇంత సీమ గుట్టినట్టు కూడా లేదా?
ఎందుకే నీకు ఎప్పటికీ ఏదో గోలా? దేనికోసం ఇప్పుడు నువ్వు అంతగా ఆలోచిస్తున్నావు? సీమ కుట్టినట్టు లేదు, పాము కుట్టినట్టు లేదు, ఏమదో విషయం చెప్పు.
అదేనయ్యా, రత్నక్క గురించి ఏం ఆలోచించట్లేదా? ఆ రోజు ఆవేశంలో గొడవపడి ఇంటికి వచ్చేసావు. ఇంకా తర్వాత ఆమె ఏమైంది ఏంటి, ఆమె ప్లాన్ ఏంటి, మన మీద ఎలా దాడి చేయబోతుంది అనేది గింత కూడా ఆలోచిస్తలేవు నువ్వు.
ఏం ఆలోచించమంటవే? పండగ పూట మంచిగా సంతోషంగా ఉండవలసిన సమయంలో ఆ బండదాని పేరు ఎందుకు ఎత్తితివి ఇప్పుడు?
ఆమె ఎందుకంత సైలెంట్గా ఉంటుంది? నువ్వు మొత్తానికే నా దగ్గరకు వచ్చినా కూడా ఆమె ఏమనకుండా ఉంటుంది అంటే ఆమె ప్లాన్ ఏంటో ఏమోనయ్యా.
బొంగులో ప్లాను, అదేం ప్లాన్ వేస్తుంది? వేస్ట్ ముఖంది, దొబ్బ ముఖంది, అది బండ ముఖంది. కూసుంటే గంట, లేస్తే గంట. దాని గురించి నా దగ్గర చెప్పి టైం వేస్ట్ చేయకే. రంగమ్మ, మంచిగా వేడివేడిగా బజ్జీలు వేసుకురాపో, తింటా.
ఈయనకి ఎప్పటికీ తిండిగోల తప్ప ఇంకోటి లేదు. తాగుడు, తినుడు, ఎంజాయ్ చేసుడు. ఆమెనేమో ఇప్పుడు ఎలా దాడి చేయబోతుందో ఏమో ఇంటి మీదకి. ఊకున్నదంటే ఏదో ప్లాన్లో ఉండి ఉంటుంది. సైలెంట్గా ఎలా ఊకుంటుంది ఆమె?
ఏం ఆలోచిస్తున్నావే? వేడివేడిగా మిరపకాయ బజ్జీలు నీ చేత్తో వేసుకొని రాపోరంగి. ఎంత బాగా వేస్తావు తెలుసా నువ్వు బజ్జీలు? తింటూ ఉంటే ఇలా నోట్లో కరిగిపోతూ ఉంటాయి రంగి. పో పో, పోయి బజ్జీలు వేసుకొని రాపో. అందులో ఉల్లిపాయలు వేయడం మర్చిపోకే, పక్కకు ఉల్లిపాయలు కూడా తీసుకురా.
ఛీ, ఈయన మారడు. అబ్బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఉడికేదాకా కూడా నా పానం ఆగుతలేదు కదా. చికెన్ ముక్క మీదకొచ్చింది ఉడికి ఉడికి. అబ్బా, నోరు ఊరిపోతుంది. దెబ్బ దెబ్బ తినాలి, లేదంటే ఆ బోడ మొక్కంది మా అత్త నల్లికుంట్లది ఇద్దరు వస్తారు, తొందరగా తినేయాలి. ఎన్నాళ్ళుగా వేచెను కళ్ళు, ఇన్నాళ్ళకి వచ్చెను ప్రాణం నీకోసం నీకోసం.
దీనికి ఇంత కూడా మొగుడు పోయిన బాధనే లేదు. దున్న పోతోలే తింటుంది చూడు చికెన్ ముక్కలు వండుకునుకుంటా. దీని కడప కాగా ఒక్కతే వండుకొని ఎట్లా తింటుంది? పండగ రోజు ఎంజాయ్ చేస్తుంది పెద్దమ్మ, మొగుడు పోయిన బాధనే లేదు దానికి. దానికి ఆ రోజుగా లేదు తిండి మీద చింత కంటే మొగుని మీద ఆడుంది దానికి. అసలు నేనేనా వండింది అన్నంత ఆశ్చర్యం వేస్తుంది. ఎంత రుచిగా అయింది ఈరోజు, ఇంకా రుచిగా అయింది. దబ్బున తినాలే. మా అత్త మొక్కంది చూసిందంటే మళ్ళా కుండ ఆయన తెత్తుకపోతుంది. చూడే పెద్దమ్మ, నువ్వు చూసినావంటే కుండ ఎత్తుకపోతావంట, తిట్టుకుంటా తింటుంది. దాని కడుపులో మనవాడ దానికే సరిపోదు, మనకేం పెడుతుంది అది. నేనంట దొంగతనం చేసి ఎప్పుడు ఎత్తుకపోయినా దాని ఇంట్లోకైనా ఎట్లా మాట్లాడుతుంది చూడది వాసి. నువ్వు సడన్ గా వచ్చి ఏం చేస్తున్నవే రత్నావా అనుకుంటా లోపలికి రా పెద్దమ్మ, నేను పోయి ఆళ్ళ కూసుంటా. సరే నేను ఒక్కదాన్ని పోతా, దాన్ని దాచి పెట్టుకుంటుందా మరేం చేస్తుందా తెలుస్తుంది. నువ్వు నడు అలా కూసోపో. రత్నావా, ఏమది అత్తమ్మా? ఏం చేస్తున్నావు బిడ్డ? ఏం చేస్తలేను, ఇగో ఉట్టిగానే కూసున్నా. అన్నమైంది, పప్పు చారు పొయ్యి మీద పెట్టినా ఉడికేదాకా అని ఇట్లా కూసున్నా అత్తమ్మా. దీని కడుపు మీద మంట పెట్ట, ఇప్పుడే కదా నేను చికెన్ ముక్కలు తింటివి, పప్పుచారు అని అబద్ధం చెప్తున్నావు. ఏమది అత్తమ్మా, వంట చేయలేవా? లేదు బిడ్డ, వంట చేయలే తంట చేయలే, జరంత పప్పుచారు పోస్తా వదినకు నాకు. ఓయమ్మనే, ఇప్పుడు నేను పప్పుచారు ఎట్టు తెత్తునే, ఏడికేం తెత్తు? ఉట్టి కుండనే పెట్టిన పొయ్యి మీద నువ్వు వచ్చేది చూసి ఇప్పుడు పప్పుచారు కావాలనబట్టే మా అత్త బయట పడుతుందో ఏమో చికెన్ వండుకున్నది. లేదత్తమ్మా, పప్పుచారు వండినా ఇంత తిన్నా. ఇక సాయంత్రం పొలం కాడికి పోవాలి, కావాలి గుజొన్న కావాలి, అందుకే ఇగో పప్పుచారు అప్పటిదే వండినా అప్పటికప్పటికే అయిపోయేటట్టు. ఇక నేను ఒక్కదాన్నే కదా ఇంట్లోనే ఉండా, సాయంత్రం మళ్ళీ జొన్న కావాలి పోవాలని కొంచెమే వండినా అత్తమ్మ. నాకు తెలిసే ఒగల మారి నీ సంగతి, పప్పుచారు వండినా అని ఒగల పడుకుంటా బాగానే చెప్తున్నావు. ఇక పో, జొన్న కావాలన్నావో ఏ కావాలన్నావో ఏ తల్లి. ఏమంటున్నావు అత్తమ్మ, వినిపించలేదు? అయితే వాయ బిడ్డ, పప్పుచారు వండుకున్నా అంటున్నావు కదా, మరి ఇక నేనేం చేస్తా, అప్పటికే వండుకున్నావు అంటున్నావు కదా, ఇక కారమో రొట్టెనో ఏదో తింటాము. పోయిరా పో మరి జొన్న కావాలి. సరే అత్తమ్మ, పోయి వస్తా.
అబ్బో మాయత్త పొగలు మామూలుగా లేవు కదా. నేను చికెన్ వండుకున్న దీనికి వాసన వచ్చినట్టున్నది, అందుకే వచ్చి చూస్తున్నది. పప్పుచారని జస్ట్ తప్పించుకున్నా, లేకపోతే మొత్తం బయట పడేది. పప్పుచారు వండితే కూడా పోయమని అంటున్నది చూసినావు. ధనేశాలు వండది చెయ్యది, నా మీదనే ఆధారపడుతుందిగా. ఏం వండిందో ఏం తిందామో ఏం తిందామో నల్లికుంట్లది మంది పంచనే చూస్తుంది. ఎప్పుడు నా దగ్గరికే వచ్చి ఏముండిందో ఏముండిందో అని చూస్తుంది పూటకుళ్ళ మొక్కంది. ఏమన్నా గాంతి పొలం దిక్కు అయితే పోయి వస్తాం. అగో రత్నక్కడికి పోతున్నట్టుంది. ఆ సుగుణ, హ్యాపీ దసరా. నీకు కూడా హ్యాపీ దసరా రత్నక్క. ఏడిపోతున్నావే ఇక్కడ? ఏడికి లేదు రత్నక్క, మంజు దగ్గరికి పోయొత్తాము, దసరా కదా కలుద్దామని పోతున్నా. నువ్వేడిపోతున్నావు మరి? ఇక నేనేడికి పోతా చెల్ల, నాకున్నది కదా ఏం షెరోటి, ఆ పొలం కాడికి కావాలి పోవాలి కదా, జొన్న కావాలి పోతున్నా. అయ్యో పండగ రోజు కూడా పోతావు రత్నక్క, ఈ రోజు పోకపోతే మాయే. లేదు సుగుణ, పోవాలే, పోకపోతే మొత్తం ఒక్కరోజు పోకపోతే నాశనం చేస్తున్నాయి పందులు, కుందేళ్ళు, తోడేళ్ళు, నక్కలు అనేకం వస్తున్నాయి. ఒక్కనాడు పోకపోతే ఇక నేను ఇన్ని రోజులు కావాలన్నదంతా వ్యర్థమే అవుతుంది సుగుణ. అవునట రత్నక్క, మా ఆయన కూడా అన్నాడు అనేకము పందులు వస్తున్నాయి అంట, మరి జాగ్రత్తగా ఉండు. ఇక జాగ్రత్తనే ఉంటా, మా ఓడేమో మొత్తమే పట్టించుకోకుండా అయిపోయి ఇక సంసారం కుదమంతా నా మీదనే పడే కదా సుగుణ, ఏం చేయాలిగా. అయ్యో ఆ రోజు నుంచి ఇంటికి రానే లేదా గోవిందన్న, దానింట్లోనే చేరిండా రత్నక్క? అవును చెల్ల, ఆ రోజు నుంచి లొల్లైంది కదా, ఇక దానింట్లోనే ఉంటున్నాడు. ఇక ఈరోజు పండగ అనేది కూడా సోయి లేదు. ఏమదో ఏమో ఈ సంసారము కోసం ఈ సంసారం మా అత్తముండనేమో కొడుకునే వెనకకేసుకొస్తుంది, ఇక వాడేనంట మహారాజంట. అట్లా పోయినా కూడా ఇంటి సంసారం అంతా కొండపోయి వేరే దానికి పెట్టినా కూడా వాడినే వెనుకోసుకొస్తుంది. ఇక ఏం చేయాలి సుగుణ, నాదేమన్నా తప్పు ఉన్నదా ఇంట్లో? అయ్యో బాధపడకు రత్నక్క, బాధపడకు, ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయి పట్టు నీకు. ఇక ఏం చేసే చెల్ల, నేను ఓలకు చెప్పుకున్నా గానీ ఇజ్జత్ పోయే పని ఉన్నది చెల్ల, అందుకే ఓలకు చెప్తలేను. తోటి దాను నువ్వు అర్థం చేసుకుంటావా అని నీకు చెప్తున్నా చెల్ల. నా బాధ అంతా ఎవరికి చెప్పుకున్నా గానీ ఎక్కిరిస్తారు, ముంగట మంచిగా మాట్లాడతారు, సాటుకు పోయి ఎక్కిరిస్తారు చెల్ల. ఎంత పని చేసనే ఆ రంగవ్వా, నీ ఎంబడి పనికొచ్చి పనికొచ్చి నిన్నే మోసం చేసే చూడు, ఇట్లా జరుగుతుందని ఎవ్వరం అనుకోకపోతే మీ రత్నక్క. ఇక బాధపడి ఏం చేస్తావు? పండగోలు అవన్నీ గుర్తు చేసుకొని బాధపడకిగా పోని, అదంతా మర్చిపోయిగా. పండగ రోజు ఏమన్నా వండుకున్నావా లేదా? ఇంత మటనో చికెనో తెచ్చుకొని ఉంటివి. ఏం వండుకోలేదు సుగుణ, ఇంత కారంతోని తినేస్తున్నా, పోయినాక చూసుకోవచ్చులే. ఇక నా బతుకు మటను చికెను ఒకటే తక్కున్నదిగా. సరే రత్నక్క, నేను కూడా అక్కడనే వస్తా పొలం దిక్కు. ఇక నువ్వు మరి, నేను మంజును కలిసి వస్తా. కాకుల మన్నవాడా, ఈ మొత్తం తినేటట్టున్నాయి జొన్నను, వీటి కోసమే పెట్టిన పెట్టినట్టున్న జొన్న నేను. అరే రే రే, ఒక్క గంట సేపు రాకుండా ఉంటే మొత్తం నాశనం చేసే కదా. ఆ పక్కోళ్ళ పొలంకు ఓనన్న బాబు, మా పొలం మీదనేమని సస్తాయి కాకులైనా ఈ కుందేళ్ళైనా అడవి పందులైనా, అట్లేంటికో ఏమో. ఏగలేనమ్మ నేనేగలేను, ఈ తాగుబోతు మూడుతో తాళలేను. పొద్దు పొద్దుగాల వీడు బుద్ధిమంతుడు, ముక్క చుక్కలేనిదే బుక్క ముట్టడు. ఏగలేనమ్మ నేనేగలేను, ఈ తాగుబోతు మూడుతో తాళలేను. ఏంటా సౌండు? ఓయమ్మో మళ్ళొచ్చిందే ఇది, నా ఇంటిని పడేటట్టుంది. సుగుణా, ఓ సుగుణా, సుగుణా, ఓ సుగుణా. అయ్యో రత్నక్క, తొందరగా దూకు, కిందికి వస్తున్నది. యవ్వా సస్తినే సుగుణా, లేపే నన్ను, పరిగెత్తు పరిగెత్తు పరిగెత్తు, తొందరగా పరిగెత్తు రత్నక్క. నడువు, ఇంకా మెల్లమెల్లగా నడుస్తున్నవేంది రత్నక్క, పరిగెత్తు. అరే వస్తున్ననే, కాలు బెనికినట్టు అయింది. అది పరిగెత్తు పరిగెత్తు అనేసరికి పరిగెత్తిన కాలు ఇరిగినట్టు అయింది. నువ్వు దగడు దగడుతోని అనేసరికి దెబ్బ దెబ్బ ఉరికొచ్చిందే రత్నక్క. నేను ఏమైందో అని గట్టిగా కేకలేస్తివి. ఓయమ్మో, అది మన వెనకలనే ఉన్నట్టున్నదే రత్నక్క, తొందర తొందరగా నడువు, మనం దానికి ఆహారం అయిపోయేటట్టున్నాం ఈరోజు. పనేం లేకొస్తాం కదనే. ఓయమ్మో, అది మన వెనకలనే ఉన్నదే, మన పానం తినేటట్టే ఉంది పండగ రోజు. ఓయమ్మో వచ్చింది, నడు నడు తొందరగా నడువే.
వీడియో చూసిరు కదా దోస్తులు, ఎట్లుంది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పెళ్ళామా మజాకా మళ్ళొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.